పలసంగా కోయాలి మామ. మామ వెయ్యి రూపాయలు అంటే ఎవరన్నా నమ్ముతారా మన ఊరు సైడ్ దీన్ని?
వంజరం ఇది, ఇది దొరకదు.
అయితే
సముద్రం అంతా తిరిగితే దొరికింది ఇది ఒకటే.
ఇదిగోండి, ఇదే మన స్పెషల్ ఒడిమి. దీన్ని ఎలా తయారు చేస్తారో కూడా కొన్ని రోజుల్లో వీడియో అయితే పెడతా మీకు. ఎందుకంటే తోటలో కూర్చున్నాం, ఆ షార్ట్ వీడియో కూడా చూసుంటారు మీరు. మనం ఏ చేపల పులుసులో అయినా ఈ ఒడిమి వేస్తేనే మన నెల్లూరు చేపల పులుసులో వాసన, స్మెల్, రుచి అన్నీ వస్తాయి. ఇంకైతే పులుసు బాగా తెల్లాలా, అందుకని మూత పెట్టేస్తే తొందరగా తెల్తది. తర్వాత అయితే మనం చేపలు వేసుకుందాం. చేపల పులుసు రెడీ అయిపోయినట్టేనా?
రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకుందాం.
వేసి అబ్బా కొత్తిమీర డెకరేషనా అందజే. చేపల కూర లాస్ట్కి భలే వచ్చిందా?
పర్ఫెక్ట్గా ఉన్నది. ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను.
లాస్ట్కే కదా బాగా వచ్చేదా.
అబ్బా ముక్క చూడరా అసలు ఎట్టుందా,
పర్ఫెక్ట్. అసలు చదరను కూడా చదవలేదు చూడు. మామూలు మన చేపలు అంటే చెడిపోయి ఉంటాయి.
గట్టిగా ఉన్నదయ్యా, పొరలు పొరలుగా ఉంది చూడు అసలు దాంట్లో.
Friends, welcome to the gifts of nature.
ఏందబ్బా అజయ్ చెప్తున్నాడు ఇంట్రో, విజయ్ ఆడిపోయాడు అనుకుంటున్నారా? విజయ్కి అయితే ఎగ్జామ్స్ అని తిరుపతి దాపోయినాడు, ఎగ్జామ్ రాయను. నేను మా మామ చాలాసార్లు అయితే సముద్రానికి వెళ్ళాం ఆ చేప కోసం తెచ్చి వీడియో చేద్దామని, కానీ మా సైడ్ అయితే అవి దొరకలేదు. ఇప్పుడైతే పడుతున్నాయని పోయినాం తెలిసి. పోతే మొత్తం తిరిగాము, ఎక్కడ చూసినా ఎంట్రకాయలు అయ్యి ఉన్నాయి, కానీ ఒకే ఒక బోట్లో అయితే ఆ చేప ఉండింది, అదే నల్ల వంజరం. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా చూసుంటారు. అదైతే ఒకే దగ్గర ఉండింది. కాకపోతే అన్న కేజీ ఏడు వందలు చెప్పాడు, మామూలుగా నాలుగు వందలు ఐదు వందలు ఉంటుంది అనుకుంటా. ఎంత ఉంటుందో మీ ఊరు సైడ్ మీరు కూడా కామెంట్ చేయండి. ఇంకా చెప్పేటప్పటికి అదైతే తూకం వేసాము, రెండు కేజీలకి ఒక రెండు వందల గ్రాములు తక్కువ ఉండింది. ఇంకా అన్నతో మాట్లాడుకొని బేరాలు చేసుకొని కరెక్ట్గా వెయ్యి రూపాయలకైతే తీసుకొచ్చాం దాన్ని. మీరు కూడా షార్ట్ వీడియోలో చూసుంటారు ముందుగానే. ఆ చేపని మా రేట్ ఎక్కువైనా కూడా ఎందుకు కొన్నామంటే అది ఐస్లో పెట్టిన చేప కాదు, ఫ్రెష్గా. మా వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ రోజులు ఫిషింగ్ బారు, వన్ డే ఫిషింగే, పోయి సాయంత్రం పోయి ఉదయాన్నే వచ్చేస్తారు. ఇంకా దాన్ని తీసుకొని వచ్చేసాం అనమాట ఫ్రెష్గా ఉందని. నాకు కూడా, నేను కూడా తిన్న ఈరోజు, నాకు కూడా ఫేవరు ఈరోజు అజీకి అజీకి మా మామకి.
అంతా మనకే.
ముందుగా అయితే ఆ చేపని నీట్గా కోయించేద్దాం. మనం మళ్ళీ ఇంకొకసారి పడినప్పుడు మనం ఫ్రై చేసుకొని వీళ్ళకి ఎవరు పెట్టకుండా మనమే తిందాం. ఈరోజు ఉంటాడులే ఈడు, ఈడు ఉంటాడులే, ఈడు ఉంటాడు, కానీ ఇంకోడు ఉంటాడు.
అప్పుడు కూడా నేను ఉంటా.
ఇప్పుడు ఈడు గొడవ కూడా, ఈడు ఎంతైనా తినొచ్చు, ఆ మొక్క నాకు కావాలి, ఈ మొక్క ప్రశాంతంగా ఈడైతే తింటాడు.
ఈరోజు మొత్తం నాదే, నాది ఉంది.
ఉండిది మా మామది, మా మామది ఈడిది అనమాట ఈరోజు వ్యవసాయం అంతా. ఇప్పుడైతే మనం పోయి మా మామ చేత కోయిపించేద్దాం. వచ్చింది ఈరోజు డ్యూటీ మా మామకే పలసంగా కోయాలి మామ. మామ వెయ్యి రూపాయలు అంటే ఎవరన్నా నమ్ముతారా మన ఊరు సైడ్ దీన్ని?
వంజరం ఇది, ఇది దొరకదు.
అయితే
సముద్రం అంతా తిరిగితే దొరికింది ఇది ఒకటే.
ఎన్ని దొరికినాయో వాళ్ళు అది చెప్పారేమో చూడు.
వాళ్ళు ఉన్నాయి చూసినా అన్ని బోట్లు కడపోయినాం.
ఫ్రెండ్స్ మీ సైడ్ అయితే ఈ చేప ఎంత ఉంటుందో కామెంట్ చేయండి రేటు. మాకైతే కేజీ ఏడు వందలు అని చెప్పారు, ఇంక బేరం ఆడితే ఒకటిన్నర కేజీ ఉంటుంది, వెయ్యి రూపాయలకి ఇచ్చారు.
కేజీ ఎనిమిది వందలు వెయ్యి రూపాయలకి ఇచ్చారు.
ఈ చేపకేం పెద్ద బొచ్చు కూడా ఉండేయట్లేదు కదా మా.
బొచ్చు బొచ్చు అసలు ఉండదు.
ఇంకా ఇంకేకాలు అయితే మనమా
ఐదే నీసు
ఉడికేట ఆ వైట్ అంతా దొంకోవాలా?
తోముకోవాలి,
కానీ కొంతమంది అట్టే కోసేసుకుంటారు అనుకుంటానే తెలియక.
కోసుకుంటే నీసు ఉంటుంది.
మామూలుగా అట్టే కొన్ని అసలు అది ముందు దీంట్లో కూడా. కాకపోతే ఇది మనం పైకి అయితే కనిపించట్లా, రుద్దితే ఇదిగో ఈ విధ ఈ విధంగా తెల్లగా వస్తుంది. ఇదిగోండి ఇదంతా. ఏదో మా పైకి లేపో, ఎట్టు తిప్పో, నీట్గా దోమేసాడు మా మామ. ఈ సైడ్ తిప్పమా, ఇదిగోండి. ఇంక ముక్కలు మా పలసంగా పలసంగా కోయాలి మామ దీన్ని. తలకాయ ఏం లేదు దీనికి, చిన్నదే. ఇదిగోండి ఫ్రెష్గా ఉంది చూడండి, ఆడ ఎర్రగా ఉన్నాయి.
దేంట్లో వేసుకుంటారా? బయట వేస్తా.
ఇదిగోండి ఫస్ట్ ముక్క నల్లంజరం. పలసంగా పడాలి ముక్కలు, అంతంతలాగా కూడా పడకూడదు, ఇంకా పలసం రావాలా. అవును మావా, నీకు తెలీదా? అద్ది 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 ప్లేట్లు ప్లేట్లుగా రావాలా.
కొందాల
కొందపడలేదు నువ్వు స్వైపింగ్.
మంచిది ఉంటే.
మా మామ తెలియక చూడండి ఎంత పెద్దది కోసినాడు. మామూలు గిండు మొక్క అంత కోసినాడు, మామూలుగా ఇంత సైజు పల్లె. ఇంకా పలసంగా దీన్ని ఇంకా రెండు మొక్కలు చేయొచ్చు. పెద్దది మాదే,
పెద్ద
అంత పెద్దదే. కండ ఎక్కువ ఉందయ్యా దీంట్లో.
విజయ్ తింటాడు.
విజయ్ అన్నాడు తిన్నా, విజయ్ ఉన్నాడు ఈ వీడియోలో. అది చూడండి లెగ్ పీస్ లాగా ఉంది అదైతే. ఫ్రెండ్స్ ఇది చూడండి లెగ్ పీస్ లాగా ఉంది అసలు. దీన్ని కొయ్యమో ఇంకోటే. కొయ్యడం అయితే అయిపోయింది. ముక్కలు కూడా నీట్గా కడిగేసుకుంటున్నాం. ఫైనల్గా వచ్చిన ముక్కలు అయితే ఇయ్యి. ఇంక వీటితో మనం పులుసు పెడదాం, నల్లంజరం పులుసు. ఈరోజు మామూలుగా ఉండదు విషయం. మా మామ చూడండి చేపలు తోమిన తర్వాత నీసు పడ్డదని నీట్గా టీ షర్ట్ ప్యాంట్ వేసుకొచ్చేసినాడు, వీడియోలో చిన్నపిల్లలాగా కనిపిద్దామని.
సైజ్ నాలాగా ఉన్నాయి.
అజీ నువ్వు ఎంత అజీ చెప్పిందా రేటా? నువ్వు తిన్నా
దీంట్లో సగం కూడా ఉండదు, కాలు బాగా ఉంటుంది. అంత ఫైవ్ పీసు రెండు వందల యాభై రూపాయలు.
ఫ్రై పీసు రెండు వందల యాభై.
ఫైవ్ పీసు రెండు వందల యాభై రూపాయలు అంటే అదంతా పోల్చుకుంటే మనకి ఇదే మేలు. ఇన్ని పీసులు వచ్చాయి చూడు.
మేలా? ఎన్నో రెట్లు మేలురా. పొయ్యలుగిచ్చు పొయ్యలుగిచ్చు. ఫ్రెండ్స్ ఈ ఈ చేపను చూసి చాలా మంది వచ్చి ఆ ముక్కలు చూసి ఏమంటున్నారంటే క్యాట్ ఫిష్ అనుకుంటున్నారు. ఏమోవా?
క్యాట్ పీస్కి వంజరం చేపకు తేడా తెలీదా?
అయ్యో ముక్కలు చూసేదానికి అట్టే ఉన్నాయి తోమిన తర్వాత.
దబ్బలు దబ్బలుగా ఉండేది రౌండ్ చేప క్యాట్ పీస్, దానికి వీటికి ఏం సంబంధం?
ఇది డైమండ్ షేప్లో ఉంటుంది చేప కూడా కదా మామ. ఇలాంటి చేప ఇంకోటి ఉంటుంది అంటే అదే అందదే.
సోర చేప అంటారు, తెలియని వాళ్ళు మోసపోతారు. సోర అనేది లావుగా ఉంటుంది, ఇది దబ్బగా పొడవు వస్తుంది. చేప అయితే సేమ్ రెండు ఒకటే.
అరే
కండది ఎర్రగా ఉంటుంది. క్యాట్ ఫిష్ ఒకటి తెలియని వాళ్ళకి అమ్మేస్తారు.
ఈ రేటుకి అమ్మేస్తారు దాన్ని. అరే ఇదిగో ఈడైతే చంపాడు ఆ చేప కోసం మమ్మల్ని. నాకు నల్లంజరం
ఇప్పటి నుంచో నాకు కూడా తినాలి తినాలని కోరిక, చిన్నప్పటి నుంచి కోరికే.
విన్నారు కదా, ఏది నాన్ వెజ్ తెచ్చినా నాకు చిన్నప్పటి నుంచి కోరిక తినాలని, అదే
నల్లంజరం లేదు, నల్లంజరం నేను ఎన్నిసార్లు అడుగుంటాను నిన్న నల్లంజరం దొరికితే చేద్దామన్నా.
చేస్తున్నాం ఫైనల్గా ఈరోజు. కానీ ఎట్ట చేస్తారో ఈరోజు అసలు వాడు లేడు.
ఫైనల్గా మన అదృష్టం బాగుంది.
ఇప్పుడు బాగానే ఉంది, వండిన తర్వాత ఫైనల్గా అవుట్పుట్ ఎట్ట చేస్తారని.
అవుట్పుట్ బాగాలేకపోయినా కూడా తినేస్తాను నేను, ఇబ్బందిలే.
ఎందుకంటే దానికి ఉన్న క్రేజ్ అలాంటిదే. పేరుకా దాని టేస్ట్కా?
టేస్ట్ బాగుంటుంది.
నేనేమో ఇంతవరకు తినలా
నేను ఒక్కసారి తిన్నా, చెప్పా కదా రెండు వందల యాభై రూపాయలు ఒక పీస్ అని.
ఫ్రెండ్స్, నేను కూడా ఇంతవరకు అసలు దాన్ని ఎట్లుంటుందో కూడా తినలా.
ఆ రేటు చూసిన తర్వాత అర్థమైంది ఇంత కాస్ట్లీ అని.
రెండు వందల యాభై పెట్టి తినేసిన తర్వాత రేటు తెలుసు నీకా? అయ్యో ఏమనిపించిన తర్వాత?
మేము సంవత్సరంలో కాల్చుకొని కూడా తినేసినాం.
వర్త్ అనిపించింది నాకైతే.
అవి
ఏందంత పీసు,
అంత టేస్ట్గా ఉంటుంది అది తింటే.
స్లైసులు స్లైసులు తమలపాకు మందంలోకి వస్తారా?
తమలపాకు మందలో ఉంటుంది.
అబ్బా. మనం నల్లంజరం చేపల పులుసు చేసుకోవడానికి సెట్ అయితే పెట్టుకుందాం. నూనె కొద్దిగా పోసుకుంటున్నాం ఇప్పుడు. ఇదిగోండి, ఇదే మన స్పెషల్ ఒడిమి. దీన్ని ఎలా తయారు చేస్తారో కూడా కొన్ని రోజుల్లో వీడియో అయితే పెడతాం మీకు. ఎందుకంటే తోటలో కూర్చున్నాం, ఆ షార్ట్ వీడియో కూడా చూసుంటారు మీరు. మనం ఏ చేపల పులుసులో అయినా ఈ ఒడిమి వేస్తేనే మన నెల్లూరు చేపల పులుసులో వాసన, స్మెల్, రుచి అన్నీ వస్తాయి. ఇప్పుడు మన స్పెషల్ ఒడిమి కూడా అయితే వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు కూడా వేసేసుకున్నాం. మా మామ అంత టెన్షన్ టెన్షన్గా చేస్తున్నాడు ఈరోజు. ఏమమ్మా విజిలేడనా?
టెన్షన్ అది మాడిపోతుంది.
మనకు అలవాటే కదా, మనం మాడిపోయింది ఏ కూర చేసినాం అది కొత్తగా అంటున్నాడా?
మాడిపోవడే మన స్పెషల్.
అవును
అదొక రకమైన టేస్ట్ కదా, స్మోకీ ఫ్లేవరా.
అవును. ఇప్పుడు కరింపాకు కూడా వేసేసుకుందాం. అజీ ఈ మధ్య ఎందుకని కరింపాకు అసలు వీటిలో చాలా మంది కూరలు అందరు కొత్తిమీర వాడుతున్నారా?
దొరకొక సగం మంది వేయరు, కొంతమంది వేసినా కానీ పక్కన పెట్టేస్తారు, అందువల్ల వేసుకునే మానేయారు.
ఆహా, కరింపాకు చాలా మంచిది రీ,
కళ్ళకి మంచిది అంటారు.
అంత హెల్త్కి కూడా చాలా మంచిది. ఒడివేసినప్పుడు వస్తుంది స్మెల్. నిజంగా మీకు ఎవరన్నా మన వాళ్ళు ఉంటే ఒడివేసినప్పుడు స్మెల్ ఎట్ట వస్తుంది చేపల కూరలో ఒకసారి కామెంట్ చేయండి. ఏమోవా ఏమైనా చేపల కూరకి ఒడిమే స్పెషల్.
ఒడివే
ఏమంటావు అజీ?
చేపల కూరలు.
టమాటాలు టమాటాలు కూడా వేసేసుకున్నాం
టమాటాలు వేస్తే కలర్ వచ్చింది దానికి.
ఎర్రంగా.
పసుపు వేసుకుందాం, కారం కూడా వేసుకుందాం. బాగా కలిపెట్టినామంటే బాగా మగ్గుతాయి టమాటాలు.
లేకపోతే మగ్గువా?
కారం వేస్తే దానికి టేస్ట్ వస్తుంది.
కారం వేస్తే ఘాటు వస్తుంది. అదిగో నేను చెప్పలా, దానికి సాక్ష్యం. చక్కగా బిసుక్కున్న చింతపండు పులుసు అయితే పోసుకుందాం.
ఒక్కసారి కలిపెట్టమ్మా అది. ఏంది ఈరోజు అందరూ దగ్గులు వస్తున్నాయి రే.
కారం మాడింది కొంచెం, అందువల్ల
కొద్దిగా నీళ్ళు కూడా పోసుకున్నాం, అంటే దాంట్లోనే పోసి మళ్ళీ తిరగబోసుకున్నాం నీళ్ళు. పులుసు చిక్కంగా ఉండదని. ఇప్పుడు అంత పలసంగా వచ్చింది.
మళ్ళీ ఇంకిపోతుందిలే. కళ్ళుప్పు అయితే వేసుకుందాం. బాగా కలిపెట్టాలా ఇప్పుడు.
రే అదేమన్నా నీ పోత పదమా?
కలిపెడతా ఉంటుంది ఒక తెలియని ఆనందం తెలుసా.
ఓడు నుండి నేను నీకు గెంటు కూడా పట్టుకొని ఇచ్చిండు.
పక్ పక్కన వాళ్ళ చేతిలో గెంటున్నా కానీ పెరుక్కుని మనం కలిపెడతా ఉంటే అదొక ఆనందం.
అవును, సాటిస్ఫాక్షను. ఈరోజు వాడు లేడు కాబట్టి గెంటు నీ చేతిలోకి వచ్చింది, తిప్పుతున్నావు నీ ఇష్టం వచ్చినట్టు. ఇంకైతే పులుసు బాగా తెల్లాలా, అందుకని మూత పెట్టేస్తే తొందరగా తెల్తుంది. తర్వాత అయితే మనం చేపలు వేసుకుందాం. ఏమ్మా పొగలు వస్తున్నాయి, తెలిపి ఉంటుంది పులుసా తీరా. అది వెళ్తుందిరా. పులుసు అయితే బాగా తెలిపింది. ఇప్పుడు మనం వంజరం చేపలు అయితే దీంట్లో వేసేసుకుందాం. వేసిమా ఎట్టున్నాయి చూడరా ఒక్కొక్క ముక్క.
నిదానం నిదానంగా వదులునా.
రాజీ, నీ కోరిక నీ కళ నెరవేరిందా?
చేపలు వేసే కొద్ది పులుసు పైకి వచ్చేస్తుంది, నిలిపేటట్టున్నదే,
వచ్చేస్తా. లేదు లేదు, ఇంకిపోదా సట్టి.
ఇంకిపోతుంది.
ఏమో ఏంది నాయనా
అయినా ఇప్పుడు కానీ ఎదిగిపోయింది అనుకో కడుపు మండిపోతుంది నాకు.
మట్టల్లా
ఏముందిరా?
నేలపాలే కదా అంతా.
భలే ఉందిరా ఇది కాంబినేషన్ మాత్రం. ఆ గెంటి సట్టి కలరా కలిపెట్టాలి మామ ఒకసారి.
సట్టి నిండా చేపలు,
ఇప్పుడే కలిపెట్టగలుగుతాం,
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు,
ఇప్పుడు కలిపెట్టకపోతే మళ్ళీ కలిపెట్టలేం, చెదిరిపోతుంది. చేపలు కానీ ఎక్కువ అయిపోయినాయి అమ్మా.
ఏంలే సరిపోద్ది.
పులుసు కొంచెం ఇంకిపోతుందిలే.
అవునులే,
ఏంది అప్పుడు ఉడికినట్టు కనిపిస్తుంది తెల్లగా చేపల.
అదే సముద్రం చేపలు కదా, ఎయిట్ అంత తెల్లంగా పోయింది అది.
మూత పెట్టి మూత పెట్టి
మళ్ళీ మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుంటున్నాం. ఏందజీ ఎట్టంటే అటు చేస్తున్నట్టున్నావా? ప్రాసెనా?
కరెక్ట్గా వస్తుంది. అది ఎట్టొచ్చినా తినేస్తాం అనుకో.
అది రాకపోయినా మనం ఒప్పుకోం కదా కరెక్ట్ రాలేదని, సమస్య లేదా?
ఐదు నిమిషాలు ఉండండి చూద్దురు.
సరే సరే. అంటే నెల్లూరు చేపల పులుసు అంటే వడిము మామిడికాయలు ఉండాల్సిందే. మామిడికాయ కూడా ఒకటి కొనుక్కొచ్చాం, ఇంక దీన్ని కూడా వేసుకుందాం ఈ చేపల పులుసులో. వేసిమా ఎయ్ వదులు.
అన్నీ నెమ్మదిగా వదులుతున్నాడు ఈరోజు సీనన్న. పులుసుని తాగడమే.
నాకు వాళ్ళది గుర్తొస్తుంది, కాకి నీళ్ళ కోసం కుండలో రాలేసి రాలేసి పైకి రప్పించుకుంటుంది. అట్ట మనం అన్నీ వేసి దీన్ని పైకి రప్పించేసాం. రే నూనె కూడా తెలిపింది కదా అంతలేక.
ఉడికిపోయినలా అయినా ఉంది, దించేసుకోవడమే. అన్ని చేపలు ఏమన్నా.
ఇంకా ఇప్పుడు కరిగిపోతాయి రయ్యా.
అందరా
అదో అదో ఎత్తిందా ఎర్రబడిపోతా.
అవునవును, ఎర్ర ఎర్రబడిపోతాయి అజీ. మా అని చెప్పినట్టు నువ్వు, నీకు ఎందుకు అంత తొందర?
సరే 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 సరే.
పులుసు కలపెల కలపెల ఉడికిస్తున్నాడు మా మామ కట్లు పెట్టి, కానీ అందదు పైకి వచ్చేస్తుంది. చేప ముక్కలు అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయినాయి. ఇప్పుడైతే చేపల పులుసులోకి మనం మసాలా అయితే వేసేద్దాం. ఏమేమి కలిపామా?
ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు
మెంతులు మెంతులు పొడి అయితే ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. వేసి ఇప్పుడు తిప్పాలి దాన్ని పట్టుకొని. జాగ్రత్త మావు, నిండా ఉండదు.
తెచ్చు.
అదిలేం.
అట్ట కదిలిస్తావు, ఎంత నిండా ఉండదు అనుకోను అజీ. అయ్యిందిలే, అది అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి. బా వాసన ఏందిరా అజీ, సంపుతుందా? అద్దరిపోయిందిరా వాసన. ఏమో చేపల పులుసు రెడీ అయిపోయినట్టేనా?
రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకున్నాం.
వేసి. అబ్బా కొత్తిమీర డెకరేషనా? ఏందిరా అంత వేసినాడా? ఎందుకు మామ అంత కొత్తిమీర వేసావు ఈరోజా?
మళ్ళీ
వంజరం గంట మాత్రం ఉండాలా?
king fish కదా అంతేనా? అదే
అవునవును. కూర కూడా అయిపోక వచ్చేసింది. ఇంకా కొద్దిసేపు అట్ట సెగ మీద పెట్టి దించేసుకుంటాం. ఏమో ఇప్పుడు తిబ్బల్లా పట్టుకొని ఎట్టిట్టా ట్రై చేయకూడదు అయితే.
చెప్పాలా?
నేను ట్రై చేసేదా?
వద్దు నాయన, ఎందుకు దాన్ని కింద పోసేస్తావా?
అంత నమ్మకం నా మీద నీకా?
అబ్బా అది ఆ తిప్పినప్పుడు వచ్చే వాసన ఉందా అజీ? ముక్కు కాడికే కమ్మంగా వస్తుంది.
నాకు కొంచెం బాధగా ఉంది రోజు నువ్వు తినట్లేదని.
ఎందుకయ్యా నువ్వు సంతోషంగా ఉందని చెప్పు, పోటీలు ఎవరు లేరని. ఎందుకు రే అబద్ధాలు చెప్తావు రే?
నిజంగా నేను బాధగా ఉంది, మిస్ అయిపోతున్నాను నువ్వు అని.
నేనేం నాకేం ఆ ఫీలింగ్ ఏం లేదులే. మన చేపల కూర రెడీ అయిపోయింది, దించేసుకుంటున్నాం. జాగ్రత్తగా దించి పెట్టుమా, ఇక్కడే పెట్టి ఫస్ట్ మాంగ పెట్టు. అందజే చేపల కూర లాస్ట్కి భలే వచ్చిందా?
పర్ఫెక్ట్గా ఉన్నది. ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను,
లాస్ట్కే కదా బాగా వచ్చేదా.
అబ్బా ముక్క చూడరా అసలు ఎట్టుందా,
పర్ఫెక్ట్. అసలు చదవను కూడా చదవలేదు చూడు, మామూలు మన చేపలు అంటే చెడిపోయి ఉంటాయి.
గట్టిగా ఉన్నదయ్యా, పొరలు పొరలుగా ఉంది చూడు అసలు దాంట్లో చేపకి. అయ్యి ఆ మొక్కలు చూస్తుంటే మాత్రం నాకు ఉరి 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 ఇంచేనట్రా.
ఒరే
ఏం కాదులే, ఏ ఏం కాదు
ఎత్తే ఏమైపోద్ది తిరిగితే.
ఇదిగే పోయింది అది.
అది. వేసుకో వేసుకో, ఏమవుతుంది తిరిగితే ఉంచుకొని కదా తినాలా.
ఎట్టమా
అది తిరిగిపోయింది మాదో, ప్రాప్తి లేదు నీకు.
నాకేం మళ్ళీ దొరుకుతుందిలే.
అదే
పులుసు మాత్రం పక్కాగా వచ్చింది. వా కమ్మగా ఉంది.
చేప తినలేదు ఇంతవరకు ఒక్కరు కూడా.
లేయర్ లేయర్గా ఉంది చేప మాత్రం.
ముళ్ళే లేదు మాదో,
ముళ్ళు ఉండదంట, మధ్యలో ముళ్ళేనంట.
అంతే. ఎన్ని అంతే
ఎన్ని పే
దీని king fish అని ఎందుకంటారు ఇప్పుడు అర్థమవుతున్నది.
ఏమే
ఒకటే ముళ్ళు చూడు,
పొరలు పొరలుగా వస్తుంది కదా. చికెన్ మటన్ బాగా ఉడికితే ఎట్ట వస్తుంది, పొరలు పొరలుగా అట్టుందా?
అంతే.
సూపర్ అంతే.
పాపం విజయ్ కొడుకు కూడా పాపం ప్రాప్తిలే ఈరోజు ఉండుంటే.
నాకు మాత్రం కొంచెం బాధగా ఉంది మీరు తినట్లేదని.
వాడు అట్టంటా సంతోషపడుతున్నాడు. ఒకే ఒక ముళ్ళు ఉందా? గట్టిగా ఉంది ఆ పులుసులో కూడా, చెదరపాల.
మనం ఎంతసేపు ఉడకబెట్టినాం అయినా కానీ పులుసులో గట్టిగా ఉంది చేప.
మన గెండి చేపలు మన చేపలు కానీ చెదర బెదర అయిపోతుంది.
ఇర ఇరబడిపోయి ఉంటాయి.
అందులోకి మనం చిన్న సట్టి సట్టి చిన్నదైపోయింది, పెద్ద సట్టి కాదు కదా, అది ఇరుకైపోయి నేనేమనుకున్నా అంటే ఊడిపోతాయి అనుకున్నా, కానీ ముక్కలు ముక్కలు అట్టే సెట్ అయింది అసలు.
పులుసు కూడా పర్ఫెక్ట్గా వచ్చింది.
రే ఏ ఏ చేపలాగుందిరా మన చేపల్లా? ఇదే
కొరవేన క్రాస్ చేసింది,
కొరమేను కంటే బాగుందా?
కొరవేన టైపు కొంచెం కొరవేన కన్నా బాగుంది.
నాకెందుకు కొరవేని గిండి రెండు మిక్సింగ్ లాగా అనిపించింది.
ఇదే
కొరవేన ఇంత గట్టిగా ఉండదు, కానీ అది పొరపొరగానే ఉంటుంది. దీంతో ఇంత గట్టిగా ఉండదు.
చేప జనలాగా ఉండదు అంటారు. చేప జన టేస్ట్ ఉందా? అవునా?
జనకి దీనికి ఏందా
జన్ టేస్ట్ అనేది కదా
చేప గట్టిగా తింటుంటే రుచిగా ఉండదు, అది మెయిన్.
ఎక్కడ చూసినా ముళ్ళే లేదు.
అది ఆంధ్రా ఒక్క చిన్న ముళ్ళు కూడా లేదా?
లేదు.
అసలు నీకు ముళ్ళే లేదు ఆడ, ఇదిగో
మటన్ విడిపోయినట్టు విడిపోతుందిరా అదే నిజంగానే.
ముళ్ళే లేదు.
మా మామ రెండు ముక్కలు తినేసి మళ్ళీ తలకాయ అడిగాడు.
సేన కోరిక మేరకు తలకాయ.
పాపం అసలు విజయ్ కూడా వేసుకొని ఉంటాడు, వీళ్ళిద్దరు కొట్లాడతారు దీనికోసం. ఈరోజు లేకపోయేటప్పటికి ఏంద్రీ అదే ఊడిపోయింది రెండు గో. ఏమావా తలకాయ వేయటం అట్టో ఇట్టో వెళ్ళిందా,
దాన్ని ఆల్రెడీ మనం అప్పుడే కట్ చేసి వేస్తానని చెప్పిన, అదే కట్ అయిపోయింది.
కానీ అదే కట్ అయిపోయిందా?
దానికి కూడా తెలుసు అయితే.
కానండి రా, తినండి రా తినండి రా, పండా చేసుకుంటారు ఈరోజు.
నిజం చెప్పు, బాధగా ఉందండి కొంచెం లోపల.
నాకు బాధ అయితే లేదు, కానీ అంటే మీరు తింటుంటే మాత్రం నోట్లో నీళ్ళు పడుతున్నాయి అంతే. బాధగా నాకు అట్టే ఉండదు, ఏముందిలే మళ్ళీ మనం చేసుకొని తినొచ్చు కదా, ఇంకోసారి మళ్ళీ సముద్రంలో మనం దొరికినప్పుడు ఫ్రై చేస్తాం, అప్పుడు తింటాం, మళ్ళీ కావాలన్నా ఇంకోసారి పులుసు చేస్తాం, రాగి సంగటి చేసుకుంటాం.
ఏమన్నా ఇంక దొరుకుతుందో లేదో తెలియదు మాత్రం, నాకు మాత్రం తృప్తి
అబ్బాయి ఏహని ఆడ తర్వాత సముద్రంలో నల్లంజరాలన్నీ చచ్చిపోయి తేలిపోతాయి వీడు చెప్పటం.
తృప్తిగా తిన్నాను అయితే నేను
ఇక్కడ కావాలని నన్ను నేర్పిస్తున్నాడులే, మీరేమనుకోబాకండి.
జుడు
ఇప్పుడు చూసారా ఎంత సైకో, కామెంట్ చేయండి వాడికి. అసలు మీరు లైక్ చేసారు లేదో ఒకసారి చూసుకోండి, లైకులు చాలా తక్కువ వస్తున్నాయి. ఏమాజీ ఒకసారైనా చెప్పుంటా లైక్ చేయమని, అది ఇదే ఇది అంటావు కానీ లైక్ చేయండి అని ఒక్కసారి అడిగిన
అందరూ లైక్ చేస్తారు మన వీడియోస్,
అందరు లైక్ చేస్తారట.
అందరికి నచ్చుతాయి మన వంటకాలు.
చిన్న వంటకాలు కదా మనవి. నాకేందో మటన్ లాగే ఉన్నదా
గట్టిగా
బ్రహ్మాండం
చేపా?
పులుసు కూడా కూర అదిరిపోయింది ఈరోజు.
king fish అని ఊరికేనంటారా? సముద్రానికే కింగ్ అది.
ఎందుకు పెట్టారా పేరు? ఎందుకు పెట్టారా పేరా?
ఎవరో కింగ్ తిని ఉంటాడు దాన్ని ఫస్ట్, అందుకని king fish అని పెట్టేస్తుంటారు. ఈ చేప నచ్చి కింగ్స్ తినుంటారా ఎక్కువ రాజులా, అందుకని దీన్ని కింగ్ ఫిష్గా పేరు మార్చబడి ఉంటుంది. అంటే నేను కథలు రాస్తుంటాలే నాయన, నేనేదో నేనేదో సరదాగా నన్ను మీరు దాన్ని పట్టుకొని ఏదంటే అది పెట్టబాకండి.
నువ్వే రాసావా కథకనా? ఫ్రై చేద్దామా?
చేద్దాం. అప్పుడు నేను ఆడ ప్లేస్లో ఆ ప్లేస్లో నేనుంటా, నా వెనకాల ప్లేస్లో నువ్వు ఉంటావు. ఫ్రై కూడా చేయాలా దీంతో? ఫ్రెండ్స్ మీకు కామెంట్ చేయండి. కాకపోతే అది అంత ఈజీగా దొరకదులే, ఇప్పటికే ఇన్ని ఎన్నో నెలల నుంచి తిరిగి ఇప్పుడు దొరికింది, మళ్ళీ దొరకాలంటే కష్టం.
అదృష్టవంతుడు నేను, అందుకే.
చూసారు కదా మనం వంజరం చేపతో ఎట్టయితే కూర చేసామో, కతక్కన వచ్చిందంట కూర మాత్రం. అంటే నేను తినలేదులే. ఇదిగో ఈడేం చెప్తున్నాడు తెలుసా, నా కడుపు పట్టలేదు, లేకపోతే ఇంకోటి కూడా లోపల దోసేసి ఉంటాను, నా వల్ల కాలేదు అని చెప్తున్నాడు.
నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుండింది. ఇదే ఫస్ట్ టైం, సెకండ్ టైము కానీ ఫస్ట్
ఈడు కడుపే పట్టకుండా తిన్నాడంటే అప్పుడు ఎంత బాగుండింది మీరే ఆలోచించండి.
మీకు కూడా దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి.
ట్రై చేయండి, కాకపోతే ఈ పద్ధతిలో చేసుకోండి ఖచ్చితంగా. ఎందుకు చేసుకోండి, నేను అన్ని కూరలు ఈ పద్ధతిలోనే చేసుకోండి అని చెప్పను, ఈ కూరను మాత్రం ఈ పద్ధతిలో చేసుకోండి, బాగా వచ్చిందంట.
అవును
నేను తినలేదని వీళ్ళు బాగా వచ్చింది అంటున్నారా?
నిజంగా చాలా బాగా వచ్చింది.
అదిరిపోయిందా?
మనం చేసిన చేపల కూరలకు అన్నింటిలోకి ఇదే టేస్ట్ అనిపించింది నాకు.
రేటు కూడా ఇదే ఎక్కువ. ఇంకోసారి దొరికినప్పుడు, అవునా, ఇంకోసారి దొరికినప్పుడు విజయ్ గడు ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా మనం ఇంకో తమలపాకు మందంతో కోసి స్లైసులు స్లైసులు కోసి దాన్ని పెనం మీద పెట్టి వేయించుతాం.
చేప వాళ్ళ టేస్ట్ వచ్చింది నాకు తెలిసి. ఖచ్చితంగా ఫ్రై చేద్దాం అప్పుడు. నేనున్నా కదా నేనున్నా కదా
నువ్వు ఉంటావులే, ఆ తోట అయితే చేద్దాం. ఈ రోజు అయితే ఇదన్నమాట వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం.